హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. మనం ఈరోజు చేసుకోబోయే వంట వచ్చేసి వంటకం వచ్చి పెరుగు ఆవడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఈ పెరుగు ఆవడని ప్రిపేర్ చేసుకుందాము. ఈ పెరుగు ఆవడకి కావలసిన పదార్థాలు చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళు, ఎండుమిర్చి, తాలింపులకి పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, అల్లం ముక్క, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, పసుపు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా అండి ఈ మినపగుళ్ళని మనం ఒక 3 గంటలు వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి గారెల పిండికి. తర్వాత ఈ క్యారెట్ని తురుముకొని పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని, అల్లం ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకొని ముందు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం గిన్నెలో పెరుగు తీసుకున్నాం కదా, ఈ పెరుగులో మనం కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, తర్వాత క్యారెట్ తురుముకున్నాం కదండి, క్యారెట్ తురుము, తర్వాత కొత్తిమీర, పెరుగు కొంచెం గట్టిగా ఉందండి, లైట్గా వాటర్ పోసుకుందాం. ఎందుకంటే గారె మొలగాలి కాబట్టి మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి. అది ఆ మాత్రం సరిపోతాయి వాటరు. కలిపి పెట్టుకున్నాం కదా, మనం తాలింపు పెట్టుకుందాం గిన్నె పక్కన పెట్టుకొని. తర్వాత మనం మినపగుళ్ళు నానబెట్టుకున్న గ్రైండర్లో వేసుకున్న గారెల పిండి అండి ఇది. దీనిలో కూడా మనం ఒక చిట్టు కూడా అంటారు కదా, కొంచెం గారెలో వేసుకోవాలి, ఈ పిండిలో కలుపుకోవాలి. ఎందుకంటే దీనిలో తక్కువ వేసుకున్నాము అంటే ఇప్పుడు మనం పెరుగులో కూడా కలుపుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి, లేకపోతే ఉప్పు కష్టం అయిపోతుంది. చక్కగా కలుపుకోవాలి. పిండిని వేసుకొని మనం గారెలు ప్రిపేర్ చేసేసుకుందాం. ఇదిగోండి పెరుగు తాలింపుకి మనం ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఈ మూకుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి.
ముందుగా పచ్చిశనగపప్పు, సాయమినపప్పు సన్నగా తరిగి పెట్టుకుని అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, స్టవ్ను మీడియంలో పెట్టుకొని మనం తాలింపు వేసుకోవాలండి, లేకపోతే పోపు మాడుద్ది. తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు వేసుకొని చక్కగా మీడియం మంటలో ఈ పోపుని చక్కగా మారకుండా వేయించుకోవాలి. ఈ పోపుని మనం ఒక 10 నిమిషాలు, పావు గంట ఆరబెట్టుకున్న తర్వాత ఆ పెరుగులో యాడ్ చేసుకోవాలి. వేడి మీద వేయకూడదండి. చక్కగా పోపు వేగింది. చల్లారిన తర్వాత మనం పెరుగులో యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, తాలింపు చల్లారింది. మనం పెరుగులో యాడ్ చేసుకుందాం. వేసుకొని చక్కగా ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం గారెలు వేసుకుందాం. ఇదిగోండి, మనం గారెలు వేసుకోవటానికి ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ చక్కగా వేడెక్కింది. మనం ఇప్పుడు గారెల్ని అందులో వేసుకోవాలి. ఆ రకంగా ఈ రకంగా మైనం పేపర్ మీద గారెని అట్లా ప్రిపేర్ చేసి చక్కగా అట్లా చిల్లి పెట్టుకొని ఒక్కొక్క గారి మనం నూనెలో వేయించుకోవాలి. హడావుడి పడకూడదండి దీనికి. ఇదిగోండి, గారెలు చక్కగా చూసారా, చక్కగా వేగినాయి. మనం ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం.
ఆ రకంగా ప్లేట్లో తీసుకున్న తర్వాత మనం ఈ వేడి వేడి గారెల్ని మనం పెరుగు తాలింపు వేసుకున్నాం కదండి, దానిలో మనం కలుపుకోవాలి. వేడి వేడి గారెలు పెరుగులో వేసుకుంటే ఏమవుతుందంటే గారికి చక్కగా పీల్చి ఆ పెరుగు తాలింపు చక్కగా ఊరుతుంది గారి. ఇప్పుడు మనం పెరుగులో వేడి వేడి గారెల్ని వేసుకోవాలి. అట్లా వేడి మీద వేయటం వల్ల ఆ పెరుగు ఫ్లేవర్ మొత్తం గారికి పీల్చుకుంటుందండి. ఇప్పుడు ఇంకొక వాయి వేసుకుందాం అండి. ఒక వాయి వేసి కలుపుకున్నాం కదా, ఇంకొక వాయి వేద్దాం. అండి. ఫస్ట్ ఒక వాయి వేసి మనం కలుపుకున్నాం కదా పెరుగులో, మళ్ళీ ఇంకొక వాయి వేడి గారి అందులో వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా గారెలకి ఆ పెరుగంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ గారెలు దానిలో ఊరేదాకా మనం 2 గంటలు వెయిట్ చేసి తింటే చక్కగా ఈ పెరుగు తాలింపు మొత్తం పీల్చుకొని గారికి మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఒక 2 గంటలు అన్నా సరే పక్కన మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ కింద చక్కగా తింటే బాగుంటాయి. మినిమం 2 గంటలు ఊరాలి ఈ పెరుగులో. ఇదిగోండి పెరుగు ఆవడ రెడీ అయిపోయింది. చక్కగా పెరుగు ఆవడ రెడీ అయిపోయింది. మనం తింటమే లేటండి. చక్కగా చిన్న బౌల్లో తీసుకొని పెరుగు ఇట్లా వేసుకొని చక్కగా చాలా బాగుంది. పెరుగావడ చాలా టేస్ట్గా తయారైందండి. ఎందుకంటే 2 గంటలు మనం ఊరబెట్టాము, ఇవన్నీ గారికి పట్టి మంచి టేస్ట్ వచ్చింది. బ్రేక్ఫాస్ట్ కింద మీరు కూడా చేసుకుంటానండి. పెరుగావడ ఎలా చేశానో ఏ రకంగా చేశానో చూశారు కదా. ఇంతేనండి పెరుగావడ ఎలా చేసాను ఏ రకంగా చేసానో చూశారు కదా. మీరు కూడా ఇలా చేసుకుని తినండి, చాలా కమ్మగా ఉంది. ఈ పెరుగు ఆవడ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?